ఈ ఎక్సైజ్ విధానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది. కేవలం స్వార్థం కోసమే ఎక్సైజ్ పాలసీ తయారు చేయబడింది. ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా కేవలం సంపాదనే లక్ష్యంగా గత ప్రభుత్వం ఎక్సైజ్ విధానాన్ని అమలుపరిచింది అనే విషయం ప్రజలందరికీ కూడా తెలిసిందే. చాలామంది గ్రామాల్లోకి వెళ్తే మీకు చెప్తారు, మాకు చెప్తారు, కిడ్నీస్ పాడైనాయి అని, లేకపోతే లంగ్స్ పాడైనాయి అని, రకరకాల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైనాయి అని ఈ మందు తాగటం మూలంగా, లేకపోతే క్వాలిటీ లేదని రకరకాల ఆరోపణలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మన మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది 99 రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. 99 రూపాయలు. క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. తర్వాత ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే గీత కులాలకి 10% రిజర్వేషన్స్ ఈ షాప్స్లో కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. 180 ml తెలీదు, నాకు తెలియదు, మీరు చెప్పారు కదా, అది క్వార్టర్ అంటారు ఏమంటారు. 180 mlకి 99 రూపాయలకి, గత ప్రభుత్వం 120 రూపాయలకి ఏదైతే సరఫరా చేసినా అది కూడా క్వాలిటీ లేని మందుని ఏదైతే ఇచ్చిందో ఈసారి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ద్వారా 99 రూపాయలకి ఈ మద్యాన్ని అందించే కార్యక్రమం చేయబోతున్నాం. అన్ని బ్రాండ్స్లో కూడా ఈ కేటగిరీ మందుని, లిక్కర్ని సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం.